Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ కిరణ్. ఈరోజు మీకు చూపించే ఫ్లవర్స్ ఏంటో తెలుసా? ఇవి రెండే నా వెనకాల ఉన్నాయి కదా, ఎల్లో టెకోమా, ఆరెంజ్ టెకోమా. టెకోమాస్లో మనకి క్రీపర్స్ ఉంటాయి, ప్లాంట్స్ ఉంటాయి, రెండు తెలుసు కదా. ఇవి ప్లాంట్స్, ఇవి చెట్లు. మనకి ఎక్కువ హైట్ కావు ఫ్రెండ్స్, కొంచెం హైటే అవుతాయి. చిన్న మొక్క నుంచే ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ ఇయర్ అంతా బ్లూమ్స్లో ఉంటాయి. మనం ప్లాంట్ కేర్ తీసుకుంటే చాలా బాగా ఫ్లవర్స్ వస్తాయి. మన గార్డెన్లో బార్డర్స్ లాగా వేసుకోవచ్చు, టెర్రస్ గార్డెన్లో ఒక కుండీలో పెడితే ఫుల్ బ్లూమ్స్ ఉంటాయి. ఇవి ఎల్లో ఫ్రెండ్స్. ఎల్లో కూడా ప్లెయిన్ కలరే, సింగిల్ కలర్. చూడండి ఎంత బాగుందో. వీటికి సీడ్స్ వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవే సీడ్స్. ఈ సీడ్స్ డ్రై అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా తయారవుతాయి. ఇవి మనకి చక్కగా మొలకెత్తుతాయి. చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్ ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి ఇవే సీడ్స్. మా గార్డెన్లో మొత్తం కింద పడిపోయి చాలా మొక్కలు వచ్చేసాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఆరెంజ్. ఆరెంజ్లో డబల్ షేడ్ చూసారా? లోపల ఎంత డార్క్ ఆరెంజ్ ఉందో, బయట లైట్ ఆరెంజ్ ఉంది. ఇది కూడా సీడ్స్తోనే జర్మినేషన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది పచ్చికాయ, ఎండుకాయలు ఇక్కడ ఉన్నాయి చూడండి. సేమ్ సీడ్స్, ఆ ఎల్లోకి ఎలా అయితే సీడ్స్ ఉంటాయో ఇవి కూడా అవే సీడ్స్ ఫ్రెండ్స్. ఇవి సీడ్స్తోనే జర్మినేషన్ అయిపోతాయి. చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్, ఎక్కువ మెయింటెనెన్స్ అవసరం లేదు. చూడండి ఒక్క కాయలో ఎన్ని సీడ్స్ ఉన్నాయో. ఈ సీడ్స్ చాలా అల్పంగా ఉంటాయి, గాలి వస్తే ఎగిరిపోతాయి. చూస్తారా? ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎంత లైట్ వెయిట్గా ఉంటాయో.
చూసారా చిన్న గాలికే ఎలా ఎగిరిపోయినాయో. సో ఇవి ఎక్కడ పడితే అక్కడ మొలిచేస్తాయి ఫ్రెండ్స్. చాలా ఈజీ గ్రోయింగ్ అని చెప్పాను కదా, ప్రతి గార్డెన్లో ఉండాల్సిన మొక్క ఇది, ఎందుకంటే ఈజీ మెయింటెనెన్స్ కాబట్టి. మనకు ఆల్మోస్ట్ 365 డేస్ పూలు వస్తాయి. క్రీపర్ ప్లాంట్ కొంచెం డెలికేట్ మొక్క, ఇదైతే చాలా ఈజీ గ్రోయింగ్ ప్లాంట్. ఎలా ఉంది ఫ్రెండ్స్ మన టెకోమా ఫ్లవర్స్? బాగున్నాయి కదా, నచ్చాయా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కిరణ్ ఫ్రమ్ 3K Organics.